Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. రేడియో నివేదిక. నూతన విత్తన చట్టం రెండు వేల ఇరవై ఐదు ముసాయిదాపై అవగాహన, pm Kisan Samman Nidhi విడుదల సందర్భంగా Adilabad కృషి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంపై రేడియో నివేదిక. సమర్పణ కె భారతి.
నిన్న Adilabad కృషి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో నూతన విత్తన చట్టం రెండు వేల ఇరవై ఐదు ముసాయిదాపై అవగాహన ఇంకా ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి విడుదల ప్రదర్శన కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా నూతన విత్తన చట్టం రెండు వేల ఇరవై ఐదు ముసాయిదా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ ఎన్ రామగోపాల వర్మ, వివిధ విత్తన కంపెనీల ప్రతినిధులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు, రైతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నూతన విత్తన చట్టం రెండు వేల ఇరవై ఐదు విధి విధానాలు, మార్పులను గురించి వివరిస్తున్నారు Adilabad కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ ఎన్ రామగోపాల వర్మ.
మనం కార్యక్రమంలో నూతన విత్తన చట్టం ముసాయిదా సూచనలు సంబంధించి కృషి విజ్ఞాన కేంద్రం Adilabad లో ఒక సీడ్ బిల్ ఇరవై ఇరవై ఐదులో రాబోతున్నటువంటి ముసాయిదా చట్టం మీద సలహాలు సూచనలు అనే కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. దీనిలో భాగంగా మనకి agriculture department, horticulture department, progressive farmers, seed కంపెనీలకు సంబంధించిన ప్రతినిధులు, అలాగే విత్తనాన్ని ప్రొడ్యూస్ చేసేటువంటి రైతులు, అభ్యుదయ రైతులు అందరితో కలిపి ఈ ముసాయిదా సీడ్ చట్టం ఏదైతే రెండు వేల ఇరవై ఐదు నుంచి మనకు రాబోతుందో దాని మీద వాళ్ళకి అవగాహన కల్పించడము, అదేవిధంగా సలహాలు సూచనలు తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మనకు పంతొమ్మిది వందల అరవై ఆరులో ఈ సీడ్ యాక్ట్ కింద చట్టం చేయడం జరిగింది. అలాగే ఎనభై మూడులో సీడ్ కంట్రోల్ ఆర్డర్ అని ఇవ్వడం జరిగింది. ఆ రెండు చాలా ఒక నా దాదాపు నలభై యాభై ఏళ్ళు పాతబడిపోవడంతో వాటిలోని కొన్ని లోపాలను సవరించడానికి ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతులకు నాణ్యమైన విత్తనాలు అందుబాటులోకి తేవడము, అలాగే నాణ్యమైనటువంటి నర్సరీ మెటీరియల్ని అందుబాటులోకి తేవడం, మొక్కలను అందుబాటులో తేవడం ద్వారా రైతులు లాభపడేటట్టు, అంటే కల్తీలను, విత్తనాల్లో కల్తీలను నివారించడము, అలాగే విత్తన నాణ్యత లోపాలు లేకుండా చూసుకుని రైతాంగాన్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో వ్యవసాయ శాఖ, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యొక్క agriculture and farmers welfare department, ముఖ్యంగా వ్యవసాయాన్ని అలాగే రైతుల సంక్షేమం ఉన్నటువంటి శాఖ ద్వారా ఈ యొక్క ముసాయిదా చట్టాన్ని తయారు చేసి రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో కూడా దీని మీద చర్చలు చేపట్టి దీన్ని మరింత బలోపేతం చేయాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా చూసుకుంటే మనకి Adilabad జిల్లాలో కృషి విజ్ఞాన కేంద్రం Adilabad ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ప్రొఫెసర్ జయశంకర్ Telangana యూనివర్సిటీకి సూచనలు పంపిస్తే అవి రాష్ట్ర స్థాయి ద్వారా కేంద్ర ప్రభుత్వానికి అంది మన రైతులకు మేలు జరుగుతున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు ఈ పాత విత్తన చట్టంలో ఉన్నటువంటి అంటే ఏదైతే నోటిఫైడ్ రకాలు ఉన్నాయో, వెరైటీస్ ఉన్నాయో వాటిని మాత్రమే మనం ఈ చట్టంలోకి తీసుకొస్తే ఇప్పుడు ఎవరు ఈ విత్తనాన్ని మనం తయారు చేసుకున్నా కానీ అమ్మే వాళ్ళు ఎవరైనా సరే ఈ చట్టం కిందకి వస్తారు. ముఖ్యంగా ఇందులో చూసుకుంటే విత్తనం తయారు చేసేవారి దగ్గర నుంచి, విత్తనాన్ని అమ్మేవారి దగ్గర నుంచి, విత్తనాన్ని డీలర్లు, విత్తన డిస్ట్రిబ్యూటర్లతో సహా అందరూ కూడా ఈ చట్టం కిందికి రావడం జరుగుతుంది. తద్వారా మనకేంటంటే ఒకవేళ ఎవరైనా కానీ కల్తీ విత్తనాలు అమ్మినట్లయితే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడానికి కూడా ఈ చట్టంలో అనేక అంశాలు రూపొందించడం జరిగింది. అలాగే దీన్ని ఎవరైతే ఇప్పటికీ కూడా నోటిఫై లేని రకాలు తయారు చేస్తున్నారో వాటికి ఒక ఆరు నెలల సమయం ఇచ్చి వారిని కూడా నోటిఫికేషన్లోకి తీసుకురావడము, ఏదన్నా పరిశోధనలు అవసరమైతే వ్యవసాయ విశ్వవిద్యాలయాల ద్వారా, అలాగే ఐసీఆర్ ద్వారా, భారత కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా, పరిశోధన సంస్థల ద్వారా పరిశోధన చేసి దాన్ని నోటిఫై చేయించుకొని అట్లాంటి రకాలను మాత్రమే అమ్మాలి అని చెప్పి రకాలు కానీ నర్సరీ మొక్కలను కానీ నాణ్యత ఉన్న వాటిని అమ్మినట్లయితే రైతాంగాన్ని నష్టం నివారించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. దీనిలో ముఖ్యంగా రైతులు రెండు మూడు అంశాలు సూచించారు. ఒకటి ఏంటంటే మనకి ఒక కాంపెన్సేషన్ ఇవ్వడానికి ఒక కాల పరిమితి ఉండాలి. అలాగే మనకు అంటే జర్మినేషన్ మొలకెత్తకపోతే మాకు ఇంత కాంపెన్సేషను, అంటే stage wise, crop stage wise మనకు పంట దశను బట్టి కాంపెన్సేషన్ నిర్ధారించాలని కోరారు. అలాగే మనకి న్యాయ నిపుణుల సలహాలు కూడా త్వరగా అందుబాటులోకి తేవాలని చెప్పి కొంతమంది సూచించడం జరిగింది. తప్పనిసరిగా మంచి నాణ్యమైన విత్తనాలు అందుబాటు అయ్యే విధంగా మనకు అన్ని చర్యలు, ముఖ్యంగా రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి, నమోదు కార్యక్రమం దగ్గర నుంచి సర్టిఫికేషన్ వరకు కూడా పటిష్టమైనటువంటి చర్యలు ఈ చట్టంలో పొందుపరచాలనే ఉద్దేశం అందరూ కూడా వెలిబుచ్చడం జరిగింది. ఆ సమాచారాన్ని సేకరించి క్రోడీకరించి మేము రాష్ట్ర స్థాయిలో దీన్ని పంపించి రైతాంగానికి మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం. సుమారుగా మనకు ముప్పై ఐదు నుంచి నలభై మంది ఈ దీనికి సంబంధించిన అందరు స్టేక్ హోల్డర్స్ ఈ కార్యక్రమానికి వచ్చి వారి వారి సలహాలు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు.
అక్కడికి వచ్చిన విత్తన కంపెనీల ప్రతినిధులకు, వ్యవసాయ అధికారులకు కృషి విజ్ఞాన కేంద్రం ఆవరణలో పండిస్తున్న పంటల తీరును వ్యవసాయ శాస్త్రవేత్తలు వివరించడంతో ఈ కార్యక్రమం ముగిసింది. ఈ కార్యక్రమం అనంతరం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి విడుదల ప్రదర్శన కార్యక్రమానికి వ్యవసాయ శాస్త్రవేత్తలు, రైతులు హాజరయ్యారు. ఈ ప్రదర్శన కార్యక్రమంలో కృషి విజ్ఞాన కేంద్రం సమన్వయకర్త డాక్టర్ ఎన్ రామగోపాలవర్మ మాట్లాడుతూ,
ఈరోజు మనం ముఖ్యంగా చూసినట్లయితే రైతాంగానికి ఎన్నో వ్యవసాయ సంక్షోభాలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఆర్థికంగా కుదేలవుతున్నాడు, పెట్టుబడి ఖర్చులు పెరుగుతున్నాయి. కాబట్టి వారికి సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో అటు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా ఇటు కేంద్ర ప్రభుత్వం కూడా వారికి కొంత వెసులుబాటు కల్పించాలని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద కొంత ఆర్థిక సహాయం అనేది చేయడం జరుగుతుంది. ఈరోజు మనం గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ద్వారా ఇరవై ఒకటో విడత ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధిని విడుదల చేసే సందర్భంగా రైతాంగాన్ని అందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి కృషి విజ్ఞాన కేంద్రం Adilabad ద్వారా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇందులో చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకు సుమారు ప్రతి రైతుకి కూడా ఆరు వేల రూపాయలు సంవత్సరానికి చొప్పున ఈ నిధిలో మనకు అందు వెసులుబాటు కల్పిస్తున్నారు. ఇందులో భాగంగా ఇరవై ఒకటవ విడత భాగంగా సుమారు దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేల కోట్లు విడుదల చేయడం జరుగుతుంది. ఇది sugar cane breeding institute Coimbatore దగ్గర ఉన్న ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకు ఆన్లైన్ ద్వారా కూడా వీక్షించడానికి ఏర్పాట్లు చేశారు. దాని ద్వారా గౌరవనీయులైన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతాంగానికి సుమారు తొమ్మిది కోట్ల రైతాంగానికి ఈ నిధులు విడుదల చేయడం జరుగుతుంది. తద్వారా వీరంతా కూడా లాభం పొందుతారని మనకు తెలియజేస్తున్నారు. దీనికి అనుబంధంగా మనకు గత నెలలో చూసుకుంటే ప్రధానమంత్రి ధన్ధాన్య కృషి యోజన కూడా చేయడం జరిగింది. ఇదే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఏంటంటే వ్యవసాయంలో ఉత్పాదకతను పెంచడము, అలాగే పప్పు దినుసుల లభ్యతను రాబోయే రోజుల్లో పెంచుకొని మనకి ఎక్కడైతే నూనె గింజలు, పప్పు దినుసుల మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ మనకు నీటి పారుదల సౌకర్యాలను మెరుగుపరచడము, అలాగే రుణ సౌకర్యాన్ని కల్పించడము, అలాగే మనకు మార్కెటింగ్కి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా క్రియేట్ చేయడానికి మన కేంద్ర ప్రభుత్వం విశేషమైన కృషి చేస్తుంది. ఇందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేపట్టడం జరిగింది. రైతులు అలాగే డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని దిగ్విజయంగా ఈరోజు పూర్తి చేసుకుంటున్నాం.
ఈ కార్యక్రమానికి వచ్చిన కొందరు రైతుల అభిప్రాయాలు.
నా పేరు మేస్రం నాగేష్, గ్రామం సకినాపూర్, మండల్ తలమడుగు, జిల్లా Adilabad. నేను గత పది సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నాను. మరి ఈరోజు ప్రధానమంత్రి మన మోదీ గారు ఇరవై ఒకటవ పిఎం డబ్బులు రెండు వేలు ఇవ్వడం జరుగుతుంది. మరి మాకు ప్రతి సంవత్సరం ఇలా ఇవ్వడం మరి రైతులకు మాకు ఎంతో కొంత సాయంగా మాకు మందులకు కానీ ఇంటికి కానీ కొన్ని ఎంతో ఆసరాగా పనికొస్తున్నాయి. మరి ఈ ఇటువంటి కార్యక్రమం చేపిస్తున్న మోదీ గారికి మా రైతుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరి ఇలాగే ప్రతి రైతుకు సుఖ ఎంతో ఆసరాగా మరి మందులకు కానీ ఏ చిన్న అవసరాలు కానీ పనికొస్తాయని, ఇంకా వీటిని ఎంతో కొంత పెంచి ప్రతి రైతుకు అవసరాలు తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను.
నా పేరు మర్సుకోల సురేష్, గ్రామం మంకాపూర్, Adilabad రూరల్ మండలం, Adilabad జిల్లా. నేను పిఎం కిసాన్ డబ్బులు మొదటి విడత నుంచి ఈ రోజు వరకు ఇరవై ఒకటవ కిస్తీ వరకు కూడా నాకు రావడం జరిగింది. మాకు వచ్చిన పిఎం కిసాన్ డబ్బులు మాకు విత్తనాలు కొనడానికి కానీ, ఫర్టిలైజర్స్ కొరకు కానీ, ఇంటి అవసరాలకు కానీ పనికొస్తున్నాయి. ఇది రెండు వేలు కాకుండా ఒక కుటుంబానికి రెండు వేలు ఇస్తున్నారు ఇప్పుడు. అయితే దీన్ని ఐదు వేలు చేస్తే మాకు మంచిగా మేలు ఉంటుందని, అలాగే విత్తనాలకు కూడా ఇంకా సరిపడా అందుతాయని నా అభిప్రాయం.
నా పేరు కుమ్రం సోమన్న. మా గ్రామం వచ్చేసి సక్నాపూర్, మండల తలమడుగు, Adilabad జిల్లా. ఈ పిఎం కిసాన్ యోజన పథకం కింద ఇరవై ఒకటవ విడత పైసలు వస్తున్నాయి. రెండు వేలు మాకు ఉపయోగకరంగా ఉన్నాయి. సీడ్స్ కానీ ఫర్టిలైజర్స్ ఇంకా వేరే అవసరాలకు, వ్యవసాయ అవసరాలకు పనికి వస్తున్నాయని దీన్ని ఇంకా పెంచాలని కోరుతున్నాను. ప్రతి సంవత్సరం మూడు విడతలుగా రెండు వేలు చొప్పున వస్తున్నాయి. ఈ మూడు విడతల్లో ఎంతో సీడ్స్ కానీ ఏమన్నా తీసుకోవడానికి వర్తిస్తున్నాయి. అందుకోసం నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
తర్వాత పంటలు పండించడంలో రైతులు తమ సందేహాలను వ్యవసాయ శాస్త్రవేత్తలను అడిగి తెలుసుకోవడంతో ఈ కార్యక్రమం ముగిసింది.
నూతన విత్తనం చట్టం రెండు వేల ఇరవై ఐదు ముసాయిదాపై అవగాహన, pm Kisan Samman Nidhi విడుదల సందర్భంగా Adilabad కృషి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంపై రేడియో నివేదిక అది. సమర్పణ కె భారతి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.